హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. అంటే నేను మార్నింగ్ లెగుస్తున్నాను లేండి, అందుకని గుడ్ మార్నింగ్ చెప్పాను. సో ఈరోజు సండే అనమాట. మీ అందరికీ సండే బ్లాగ్ షేర్ చేసుకుంటున్నాను. చాలామంది లాంగ్ వీడియోలు పెట్టండి, లాంగ్ వీడియోలు పెట్టండి అంటున్నారు కదా, సో అందుకోసం అనేసి ప్లీజ్ చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి. సో నేను ఈరోజు మార్నింగ్ లేవటంతోనే సెవెన్ ఓ క్లాక్ అయింది. తక్కువ టైంకి ఏమి లేవలేదు నేను, సండే కాబట్టి కొంచెం. ప్రతిసారి సండే రోజు ఏంటంటే వర్క్ ఎక్కువగానే ఉంటుంది, స్పెషల్గా వండుకోవాలనో లేకపోతే పనులు ఎక్కువగా ఉన్న వాటిని కవర్ చేయాలనో అట్లా. బట్ ఈరోజు సెవెన్ ఓ క్లాక్ లేచేసరికి ఇల్లంతా ఇలా ఉంది. నేనేం చేస్తానంటే నైటే ముగ్గు పెట్టేసుకుంటాను, సండే ముందు రోజు సాటర్డే నైట్ అనమాట. సో నేను ఒక డస్ట్బిన్ లాంటిది ఓన్లీ ఆ వేస్టేజ్ అంతా వేసి కొంచెం కుళ్ళబెట్టి కంపోస్ట్ ఎరువులాగా తయారు చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. ఇంటి చుట్టూ వడ్లేనండి, అసలు ఒక మాదిరిగా ఉండట్లేదు ఇంట్లో దుమ్ము అయితే, మామూలు వ్యవహారం కాదు. రోజు క్లీన్ చేస్తున్నా, మట్టి రోడ్డు ఉన్నప్పుడు ఎంత టార్చర్ పడ్డానో ఇప్పుడు సేమ్ అంతకంటే ఎక్కువ టార్చర్ పడుతున్నాను. ఇక ఇవన్నీ తీయపోవటానికి రీజన్ ఏంటంటే రోడ్డు అవనంతసేపు ఏమో ఎక్కడ పెట్టాలో అర్థం కాలేదు, ఈ మట్టి దుమ్ము కొట్టుకొని ఉండటం వల్ల. రోడ్డు అయిన తర్వాత ఏమో ఈ వడ్లు ఎమ్మటనే పోసేశారు. ఇక ఆ దుమ్ము అదంతా ఉండేసరికి మా వారు కంప్లీట్ అయిన తర్వాత ఏదైనా క్లీన్ చేసుకుందాం, ఇప్పుడేం అరవద్దు అన్నారు. ఇది అయ్యేసరికి మళ్ళీ ఒక వారం పట్టేటట్టుంది. ఆయనేం పొలం పనుల్లో బిజీ అయిపోయారనమాట. అంటే గాళ్ళు లెక్క పడ్డాయి కదండి మొత్తం కూడా పొలాలు, వాటిని దున్నిచ్చి నీళ్లు పెట్టి మొక్కలైతే వేయాలి, అందుకోసం అనేసి. ఇక నేనేమో చిన్న చిన్న పనులు ఉంటే సో మొత్తం బయటవి చూసుకొని బ్రష్ చేసి ఇంట్లోకి అయితే వచ్చానన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేను శనగలు అయితే నానబెట్టుకున్నాను. అవి ముందు రోజేమో నేను ఒక డబ్బాలో వేసాను, వాటర్ మొత్తం వంచేసి ఒక సిక్స్ అవర్స్ నానబెట్టి వాటర్ మొత్తం వంచేసి ఒక డబ్బాలో వేసాను. అది కొంచెం కొంచెం మొలకలు వచ్చాయి, రేపటికల్లా బాగా మొలకలు వస్తాయి, చూపిస్తాను. మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ చక్కగా తినటానికి స్నాక్స్ లెక్క బాగుంటాయి, హెల్తీ ఫుడ్ అనమాట. ఎక్కువ మా వారి కోసం నా కోసం చేస్తున్నాను. సంయుక్త అయితే ఖచ్చితంగా తాలింపు ఎక్స్పెక్ట్ చేస్తుంది, పెసలైనా లేకపోతే ఇలా శనగలైనా కానీ తాలింపు పెట్టి మమ్మీ అంటుంది. సో తను ఈ ఆఫ్టర్నూన్ వచ్చే టైం అప్పటికి నేను సారీ సాయంత్రం ఈవినింగ్ టైం అప్పటికి నేను వాటిని అయితే కొంచెం తాలింపు పెట్టి ఉంచుతున్నాను అనమాట. ఈరోజు కొంచెం డీప్ క్లీనింగ్ చేద్దాము అని అయితే అనుకుంటున్నాను. ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి సౌండ్స్ అవన్నీ కూడా. ఇప్పుడు వడ్లు తోలకాలు, తర్వాత గడ్డి తోలకాలు ఇవన్నీ ఉంటాయి కదా, సో కొంచెం బయట సౌండ్స్ ఎక్కువగానే వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక నైటు రైస్ ఏదైతే మిగిలిందో అదంతా ఒక గిన్నెలో అయితే పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి మొత్తం కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇక స్టవ్ అదంతా నేను సాటర్డే నైట్ కొంచెం బద్దకిస్తాను నిజం చెప్పాలంటే. సో మామూలు టైంలో అయితే రేపు మార్నింగ్ ఫ్రెష్ ఫీలింగ్ ఉండాలని చేసుకుంటానులే కానీ, బట్ సాటర్డే నైట్ ఆ ఏముందిలే అని మూవీస్ చూసుకుంటా అట్లానే లేట్గా పడుకోవటం అలా చేసేసి ఇక నేను ఈ క్లీనింగ్ అయితే వదిలేస్తాను. ఇక సండే మొత్తం కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు దుమ్ము అదంతా ఎక్కువ ఉండటం వల్ల ఇంకొంచెం డీప్ క్లీనింగ్ అయితే చేయాల్సి వస్తుంది. వీక్లీ వన్స్ ఏం చేస్తానంటే డబ్బాలు అవన్నీ కూడా ఏవైతే మొత్తం కూడా అయిపోయాయో వాటన్నిటిని తీసేసి వాష్ చేసుకొని కొత్తవి పోసుకుంటూ ఉంటాను. సో వాటిని కూడా కొంచెం వాటర్తో అయితే క్లాత్ తడిపేసి తుడుచుకుంటాను. దుమ్ము ఎట్టా లేదన్నా ఎంత రోడ్డు పోసినా ఖచ్చితంగా ఆ ఒడ్లు దుమ్ము లేకపోతే బండ్లు దుమ్ము అవి పడతానే ఉంటాయి కాబట్టి వీక్లీ వన్స్ అండి. రోజు నేను డబ్బాలు అవన్నీ సర్దుకుంటానని చెప్పను, కానీ కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. నేను అనుకున్న వాటిలో ఇంకా ఒక రెండు స్టోరేజీ టైప్ తెప్పించుకోవాలి, కొంచెం నీట్గా అనిపిస్తుంది. ఎందుకంటే సంయుక్త బుక్స్ కానీ లేకపోతే నా శారీకి బిజినెస్కి సంబంధించిన ఐటమ్స్ కానీ ఈ రూమ్లో పెట్టుకున్నప్పుడు కొంచెం మెస్సీగానే ఉంటుందన్నమాట. నాకుంది ఒక్క కౌంటర్ టాపే, దాంట్లోనే నేను ప్రతిదీ అడ్జస్ట్ చేసుకోవాలి అన్నప్పుడు మెస్సీగానే ఉంటుంది. వాటిని ఇలా నేను కొంచెం నీట్గానే అరేంజ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అండ్ తర్వాత ధనియాలు నైట్ వేయించాను, బట్ ఈ డబ్బాలు దొరక్క అట్లే పెట్టి ఉంచాను. సో ఈ పూట మళ్ళీ ఒకసారి చూసి ఎండలో పెట్టేసి వేయించి డబ్బాలో అయితే పోసుకోవాలన్నమాట. పురుగు పట్టకుండా ఉంటాయి, మనకి పౌడర్ చేసి పెట్టుకున్న హెల్ప్ అయిపోతుంది కదా, అందుకోసం అనేసి. ధనియాల పౌడర్ మీరు టీలో వేసుకుంటారా? ఓన్లీ మనం నాన్ వెజ్ ఐటమ్స్ లేకపోతే వెజ్ ఐటమ్స్ మసాలావి చేసేటప్పుడు తప్ప మీరు టీలో వేసుకుంటారు. అదేంటి పార్వతి ధనియాలు టీలో వేసుకుంటారంటే వేసుకుంటారు, మా అమ్మ వేసిద్ది అనమాట. అండ్ నేను చిన్నప్పుడు కూడా ధనియాలు వేసిన టీ, బెల్లపు టీలు <laughs> ఇలాంటివి అయితే తాగానండి. సో మీకు చిన్నప్పటి జ్ఞాపకాలు అలాంటివి ఏమైనా ఉన్నాయా కామెంట్ చేసేయండి. అండ్ పాలు అయితే స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి అయితే వచ్చాను. పొంగకుండా ఉండటం కోసం కింద అయితే ప్లేట్ పెట్టాను అనమాట. అక్క మీ కిచెన్ టూర్ చేయండి, కిచెన్ టూర్ చేయండి అంటున్నారు. కిచెన్ టూర్ చేయడానికి ఏం లే అనమాట, జస్ట్ నా చూసిన కౌంటర్ టాపే ఉంటుంది. ఇంకా నేను కొన్ని క్లాత్లు కర్టెన్స్ లెక్క కుట్టించుకోవాలి. పని అయితే ఉందండి, బట్ ఏంటంటే బిజినెస్, యూట్యూబ్, ఇల్లు, సో ఇవి సరిపోతున్నాయి నాకు. కొంచెం మా వారు ఫ్రీ అయితే కొద్దిగా నేను ఇది చేయటానికి ఏమైనా తెప్పించుకోవటానికి చేయటానికి హెల్ప్ అవుతుంది. ఆయన పొలంకి వెళ్ళి వెళ్తుంటే ఇంట్లో ఉండాలి కదా ఖచ్చితంగా, సో అట్లా సరిపోతుంది అన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి డోర్ కర్టెన్స్ కూడా తీసేసి ఉతికేస్తున్నాను. అది ఏంటంటే దుమ్ముకి ఒక రేంజ్లో ఉంది, దాన్ని కూడా జాడిచ్చేసి బట్టలు అయితే వేసానమాట. మా వారి బట్టలు పొలంకి వెళ్ళిని ఎప్పుడు ఏం చేస్తానంటే ఇంటికి వచ్చిన తర్వాత వాటిని వాషింగ్ మిషన్లో వేసే ముందు బాగా మురుకున్నాయి అనుకోండి, జాడిచ్చి వాటికి సోప్ పెట్టి కొంచెం రుద్ది ఇచ్చేసి వేస్తానన్నమాట. ఎందుకంటే పాప బట్టలు ఉంటాయి, నా బట్టలు ఉంటాయి, అండ్ ఆయన బన్నీలు ఉంటాయి, అన్నీ కూడా మెస్సీ మెస్సీగా కలర్ చేంజింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనేసి. అండ్ ఖచ్చితంగా డైలీ డెటాల్ అయితే యూజ్ చేస్తానండి నేను. కొంచెం పొలంకి వెళ్ళి వచ్చే బట్టలు కాబట్టి ఒక హాఫ్ మూత అలా పోస్తాను. కంఫర్ట్ అవంటారా, నేను వాడే లిక్విడ్ మీకు అర్థమైందిగా, కొంచెం స్మెల్ పర్లేదు, ఇక అందుకని అవేవి యూజ్ చేయను. ఏమైనా దాచుకునే బట్టలు ఉన్నాయి అప్పుడే అన్నమాట. ఇక తర్వాత నా వెయిట్ అయితే చూసారుగా, present sixty six three hundred grams ఉన్నాను. ఈరోజు ఫంక్షన్కి వెళ్తే చాలామంది అన్నారు, పార్వతి లావు తగ్గావు నువ్వు, ఇంతకంటే తగ్గకు, ఇప్పుడే మొహం పీకిపోయినట్టుంది అనేసి. సో అట్లా కాదు, మీరు అలవాటు అయిపోతారు, ఏం పర్లేదు అని చెప్పాను అనమాట. ఎందుకంటే నేనేదో లావు తగ్గి సన్నగా అయిపోయి ఇది అని ఆ ఫీల్ కాదులే, కానీ ముందు హెల్త్ మీద కొంచెం ఇది ఉండాలి, అండ్ బట్టలు కూడా మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి అన్న ఫీలింగ్ ఉంటుంది నాకు. సో అట్లా ఇక చాయ్ పెట్టేశాను. మా వారైతే బయట నుంచొని చూస్తున్నారు చేపలతను వస్తాడేమని. ఇక నేను వెళ్ళి ఆయన చాయ్ ఇచ్చేసి నేను కూడా తాగుతున్నాను అనమాట. ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా ఇలా కొంచెం టైం స్పెండ్ చేస్తూ ఉంటే. అంటే చాయ్ తాగేటప్పుడు ముచ్చట్లు పెట్టుకొని కూర్చున్నప్పుడు భలేగా అనిపిస్తుంది. అది కాక బయట మేము ఎక్కువ నుంచొని ఇది చేయమన్నమాట. ఎవరైనా చూసినా ఏంటి స్టైల్ పోతున్నారు, సోకులు పడుతున్నారు అన్నట్టు ఉండిద్ది. మనం ఇంట్లో నుంచొని మనం చాయ్ తాగినా కానీ వాళ్ళకే నొప్పులు వస్తుంటాయి. అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారులేండి, అందుకోసం అనేసి. ఇక మా వారేమో పొలంకి వెళ్ళారు, మామయ్య గారేమో బయట ఏదో వర్క్ ఉంది అనేసి సో అటు వెళ్ళారనమాట. ఇక చేపలతను అయితే వస్తే నేను అవన్నీ కూడా క్లీన్ చేయిస్తున్నానండి. తనే చెప్పారు నేను క్లీన్ చేసే ఇస్తానులే అమ్మా అనేసి. ఇంక మొత్తం పైన తోలంతా తీసేస్తున్నారు. అయితే కేజీ నూట ఎనభై లెక్క అయితే తీసుకున్నారు. KG one fifty one sixty ఉందంట, బట్ నూట ఎనభై అనేసరి నేను క్లీనింగ్ కూడా ఇక్కడ డబ్బులు తీసేసుకున్నారు అని నాకు అర్థమైంది. ఇక ఇక్కడ మొత్తం కూడా ఇది కోసేసి లోపల పేగులు అవన్నీ తీసేస్తున్నారు. ఇక అవి తీసి ఇచ్చినా ఏదైనా మనం కొంచెం క్లీన్ చేసుకోవాలి. అంటే క్లీనింగ్ అంటే ఇలా ఇబ్బంది ఉండదులే కానీ బట్ క్లీనింగ్ కొంచెం ఉప్పు పసుపేసి బాగా రుద్ది ఇది చేయాలి. మనం ముక్కలు కోస్తున్నాం అనుకోండి అవి చిదర చిదర అయిపోతాయి. మీకు మామిడికాయ ముక్కలు గుర్తున్నాయా, అట్లే ఇది కూడా. సో అందుకోసం అనేసి నేను ఆ ప్రయోగం చేయనని దాని మీద వాషింగ్ మిషన్ మీద పెట్టి మూత వేసేసాను. ఇక గిన్నెలు ఉన్నాయి, ఊడ్చుకొచ్చినాను అనమాట. సంయుక్తాన్ని బట్టలు ఎండేయమని చెప్పిన. సో మనం ఆడపిల్ల మగపిల్లోళ్ళు చిన్న వయసు ఇట్లా చూడకండి, కొంచెం వర్క్ నేర్పించండి. ఒకవేళ ఎవరైనా చెప్తున్నా కానీ నా పిల్లోళ్ళకి చెప్తున్నారు అన్న ఫీలింగ్ ఎప్పుడు రావాలంటే వాళ్ళ పిల్లలకి చెప్పకుండా మన పిల్లోళ్ళకి చెప్తుంటే రావాలి. అంతేగాని మన పేరెంట్స్ కానీ లేకపోతే అత్తమామలు ఏజ్డ్ పర్సన్ చెప్పినా కానీ ఫీల్ అవ్వకండి. ఎందుకంటే నేను కొన్ని చోట్ల చూశాను, ఎందుకంటే వాళ్ళకేంటి నువ్వు చేసేది అన్నట్టు చిన్నపిల్లల్ని అలా మోటివ్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు నా దృష్టిలో అయితే.
సో, మంచిళ్ళు అందిమన్నా లేకపోతే అది ఏదైనా అక్కడ ఉంది ఈ నాన్న అన్నా కానీ అలా చెప్పటం రాంగ్ అనిపించింది ఎందుకో నేను రీసెంట్గా చూసిన టయాలల్లో. అందుకోసమని చెప్తున్నాను, తప్పుగా మాట్లాడుంటే సారీ. బట్ ఇది మాత్రం వాస్తవం అండి. కొంచెం మన పిల్లలకి మనం నేర్పించాలి. అండ్ ఇప్పుడు సంగతులు పక్కన పెడితే పెద్దోళ్ళని గౌరవించటం మనమే నేర్పించుకోకపోతే రేపు మనల్నే గౌరవించరు మన పిల్లోళ్ళు బయట. సో కొన్ని కొన్ని వాళ్ళు ఏమైనా తప్పుగా మాట్లాడినప్పుడు గద్దించండి. తర్వాత సో అంత కావాలంటే కూర్చోబెట్టి అలా మాట్లాడకూడదు, ఇది సంగతి అని చెప్పండి. సో ఎక్కువ చెప్పేసిన అనిపిస్తే ఓకే ఇగ్నోర్ <laughs> చేసేయండి. బట్ ఇక నేనేమో చేప ముక్కలన్నిటికీ కూడా పసుపు ఉప్పు వేసేసి శుభ్రంగా లోపల బయట శుభ్రంగా తోమాను. తోమిన తర్వాత మా వారైతే కట్ చేసి ఇస్తున్నారనమాట. సో ఆ కట్ చేసి ఇచ్చాక కూడా మళ్ళీ పసుపు ఉప్పు వేసి మళ్ళీ ఒక్కసారి లోపల బయట మొత్తం తోమేశానండి. ఎందుకంటే కొంచెం బెటరు, ఆ నీసు వాసన ఉండదు. అండ్ తర్వాత ఏ చెరువులో ఎలా పట్టుకొస్తారో మనకు తెలియదు కాబట్టి కొంచెం క్లీన్ ఎక్కువ చేసుకుంటేనే మంచిది, వాటర్ ఏదైనా సరే ఇది పెట్టి. ఇక నేను ఇక్కడైతే ఒక మూడు నాలుగు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు జీలకర్ర, ఒక అర స్పూన్ మెంతులు, ఈ మూడింటిని కూడా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత అదే మిక్సీ జార్లో అల్లము, వెల్లుల్లి, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఈ మూడు మిక్సీ పట్టేసి అయితే పెట్టుకుంటున్నాను అనమాట. సో మసాలాలు ఇవి రెండు కూడా రెండు కేజీల చేపలు తీసుకున్నాం, రెండు కేజీలు ఒక వంద అలా ఉందండి. చేపలు తీసుకొని ఇక వాటిని క్లీన్ చేసి అంతా తీస్తే నేను అనుకుంటే ఒక పావు కేజీ వెళ్ళిపోద్ది కాబట్టి కేజీ ఏడు వందల యాభై, కేజీ ఏడు వందలు అట్లా ఉంటాయి కదా. సో ఇప్పుడైతే దీంట్లో చేద్దామని నేను ప్లాన్ చేశాను. అందుకోసం అనేసి నూనె నెయ్యి వేశాను. నెయ్యి దీంట్లో వేస్తారా పార్వతి అంటే ఈ మధ్య అలవాటు అయిపోయిందండి నాకు. ఒక మూడు స్పూన్లు అయితే నూనె వేసాను, ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసాను. చేపల కూరకు కొంచెం ఆయిల్ ఉండాలి I know. So ఎన్ని డైటింగ్లు చేసినా కొన్నిటికి ఉండాలి. అలా అని చికెన్లో నువ్వు వెయ్యోగా పార్వతి అంటారు. చికెన్లో కొంచెం కొవ్వు ఉంటుంది, మీరు ఎంత దీపించినా కానీ కొవ్వు ఉంటుంది. సో అంత వేయాల్సిన అవసరం లేదనమాట. నా దృష్టిలో నేను చేసేటట్టు చెప్తున్నాను, ఇది రైట్ రాంగ్ అని నేను డిసైడ్ అయితే చేయట్లేదు. సో ఎవరి ఇంట్రెస్ట్ అయితే వాళ్ళది. ఇక ఇక్కడ వచ్చేసి నేను వేయించుకున్న మసాలా పచ్చివాసన లేకుండా వేయించుకున్న మసాలా ఉంది కదా, అదంతా ముక్కలకి పట్టేటట్టయితే నీట్గా వేసేసుకుంటున్నాను అనమాట. వేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసేసుకుంటాను. అప్పుడే మనకి ఏంటంటే ఆ ముక్కలకి మసాలా కూడా పడుతుంది. కానీ నేను గరం మసాలా లాస్ట్లో యాడ్ చేసుకుంటాను అనమాట. దించే ముందు యాడ్ చేసుకొని కొంచెం పెద్ద గిన్నె పెట్టుకుంటే మనం అటు ఇటు ఊపొచ్చు అనమాట, ప్రాబ్లం ఏం లేదు. సో ఇక్కడ వచ్చేసి ఫిష్ ముక్కలు అన్నీ కూడా దాంట్లో వేసేసుకున్నాను. వేసుకొని మసాలా పట్టించాను. ఇప్పుడు ఈ రెండిట్లో డివైడ్ చేస్తాను ముక్కల్ని. సో ఇది నేను ఆల్రెడీ చికెన్ పికిల్కి వాటికి యూజ్ చేసిందే. సో అందుకోసం అనేసి ఈ గిన్నె ఎక్కడ కొన్నారక్క అని అడగండి, మనకు చికెన్ పికిల్ పెట్టినప్పుడు కూడా అడిగారు. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో చేశాను మన ఛానల్లో, అది ట్వంటీ ల్యాక్స్ ఎబోనే వెళ్ళిందనమాట. ట్వంటీ ల్యాక్స్ ఆరు టెన్ ల్యాక్స్‌కో వెళ్ళింది వీడియో అయితే. సో నేను రెండు గిన్నెలు తీసుకున్నాను అండ్ ఒక గిన్నె చిన్నది తీసుకున్నాను. మూడు గిన్నెలు కలిపి నాకు పద్దెనిమిది వందలు పడింది అని అయితే చెప్పాను అనమాట వీడియోలో. సో అందుకోసం అనేసి చెప్తున్నాను. ఆ వీడియోస్ ఒకసారి పాపులర్ వీడియోస్ కొడితే మీకు వచ్చిద్ది ఈ వీడియో కూడా, ఏమేం గిన్నెలు తీసుకున్నాను ఏంది అనేసి. ఇక నేనేం చేస్తున్నానంటే మొత్తం దాంట్లో ఇరికిచ్చినట్లు ఎందుకులే అనేసి, సో ముందుగా అయితే మొత్తం మసాలాలు పట్టాలి కదా, అందుకోసం అనేసి విడివిడిగా అయితే ఇలా వేసుకుంటున్నాను అనమాట. దాంట్లో కొన్ని, దీంట్లో కొన్ని, తర్వాత అన్నీ దీంట్లో పెద్ద దాంట్లోనే పట్టించేసుకుంటానండి. కానీ ముందు మసాలాలు అవన్నీ వాటికి శుభ్రంగా పడితేనే కదా మనకి టేస్ట్ బాగుండేది. ఇక్కడ వచ్చేసి పెద్ద గిన్నెలోనేమో ఒక రెండు మూడు స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. చిన్న గిన్నెలో వాటికి రెండు స్పూన్లు, రెండు కలిపేస్తాను కాబట్టి మేనేజ్ అవుతుంది అన్నమాట. సో ఇలా అయితే కారం అయితే వేసుకున్నాను. ఉప్పు అండ్ పసుపు వచ్చేసి ఆల్రెడీ నేను వేయించుకునేటప్పుడే వేసుకున్నాను. నాకు ఉప్పు వచ్చేసి నాలుగు స్పూనుల దాకా పట్టిందండి, ఎందుకంటే మనం పులుసు కూడా పిండుతాం కదా. అండ్ తర్వాత కారం కూడా ఇంకొక one spoon two spoons extra add చేసుకున్నాను. కొంచెం కారం కారంగా ఉంటే ముక్కకు పట్టి మనకి టేస్ట్ బాగుంటుంది. వండినమ్మటనే అంటే పర్వాలేదు, టేస్ట్ బాగానే ఉంటుంది. బట్ కానీ సాయం అంటే ఒక త్రీ అవర్స్ గడిచాక చల్లారాక మొత్తం మసాలా పట్టి ఉంటుంది. అబ్బా నిజం చెప్తున్నానండి, నేనైతే మూడు ముక్కలు లాగిచ్చేసాను. ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ అయితే. సో ఫస్ట్ ఏంటంటే మా మామయ్య గారు చెప్తూ ఉంటారనమాట, వాళ్ళ అమ్మగారు రెండు సార్లు చింతపులుసు పిండుతారంట. ఫస్ట్ సారి పిండి కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ రెండోసారి పిండుతారంట. దానివల్ల పులుసు బాగా ముక్కకి పట్టిద్ది అండ్ మనకి పులుసు వేసుకున్నప్పుడు పులుసు కూడా బాగుంటుంది అనేసి చెప్పేవాళ్ళు. సో అట్లే నేనైతే పిండుతున్నాను అనమాట. సో ఇక్కడ పులుసు అంతా కూడా కంప్లీట్గా పిండేసి ఆ ముక్కలకి అవన్నీ పట్టేటట్టు కొంచెం వాటర్ కూడా జల్లేసుకొని మొత్తం నేను చేత్తోనే మిక్స్ చేసేసుకుంటున్నానండి. సో పులుసు ఆల్రెడీ పిండాను కాబట్టి కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మీరు ఫిష్ పులుసుని అట్లా సారీ అట్లు దోశలు అంటారు కదా, వాటిలో తిన్నారా? భలేగా ఉంటుందండి నిజంగా. ఒకసారి ట్రై చేయండి, ఆ పులుసు వేసుకొని దోశల్లో తినండి, ఎక్సలెంట్గా ఉంటుంది. చపాతీలో నేను ట్రై చేయలేదు కానీ దోశల్లో బాగుంటుంది. చికెన్ విత్ గారెలు ఎలా టేస్ట్ ఉంటుందో ఇది కూడా అంతే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇక మొత్తం వేసేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకోవటం, ఇక నుంచి మనకు పెద్ద భారం ఉండదు, జస్ట్ మనం ఇలా ఇలా అనుకోవటం. ఇక్కడ ఏంటి పార్వతి అంటే కనుక నేను పులుపు ఉప్పు చెక్ చేసుకుంటున్నాను. నేను ఒకరోజు శనగలు ఉడకబెట్టేటప్పుడు నేనేం చేశానంటే ఉప్పు వేసి చేత్తో కలిపాను. మరి అలా చేత్తో కలపకపోతే స్పూనో, గరిటో వాడొచ్చుగా అన్నారు. నిజం చెప్తున్నా, చేపల పులుసులో గానీ, చికెన్‌కి మనం మసాలా పట్టించేటప్పుడు మసాలాలు పట్టించేటప్పుడు మనం హ్యాండ్‌తోనే మిక్స్ చేస్తాం తప్ప స్పూనులతో చెయ్యం. సో, కొంతమందికి అది అఫీషియల్‌గా చేయాలని ఏమైనా ఇది చేస్తారో, నేను అలా ఉంటాను, ఇలా ఉంటానండి. నేనేదో మీరు చూస్తున్నారనేసి స్పూనులతో నైస్ ఉండదు. అలా అనేసి ప్రతిదీ చేతులతో ఇది ఉండదు. కొంచెం ఫ్యాషను ఉంటుంది, కొంచెం వచ్చి మోటుతనం ఉంటుందన్నమాట. అదే నేను, అంతేగాని ఏదో నా వీడియోస్ వాళ్ళు చూస్తున్నారు, వీళ్ళు చూస్తున్నారు అని స్టైల్ పోవటం నాకు తెలియదు. రెండు విధాలుగా నేను ఉంటాను, అది నా తప్పు కాదు. సో అలా బై బర్త్ వచ్చేసింది అంతే. సో స్టడీ పరంగా అండ్ నేను వచ్చిన వాతావరణానికి నా చుట్టూ ఉన్న మనుషులకు తగ్గట్టు నేను ఉంటాను. అండ్ నేనున్న ఒక ప్లాట్ఫామ్ని బట్టి, నాకు పరిచయమైన ఫ్రెండ్స్ని బట్టి నేను ఇంకోలా ఉంటాను. సో అంతే తప్ప మీరు ఏదో నేను కావాలని వీడియోస్ కోసమే ఇది అలా ఏమి ఉండదన్నమాట. సో గట్లా మొత్తం కుక్ అయిన తర్వాత రెండోసారి కూడా చింతపులుసు పిండాను కదా, మళ్ళీ కుక్ అయిన తర్వాత సో స్టవ్ కట్టేసి ఒక పావు గంట అర్ధ గంట ఆగాను. ఎందుకంటే వీడియో చూపించాలి కాబట్టి మీకు. గబక్కన నేను కొంచెం వేడి మీదే తినేస్తున్నాను అనమాట చెప్పాలంటే. ఫస్ట్ వచ్చేసి రసం కూడా కొంచెం పెట్టాను, మా వారు పొలంకి వెళ్ళాలన్నారనేసి రసం పెట్టాను. ఆ రసంతో సంయుక్తకి కొంచెం అన్నం పెట్టేసి నేను కూడా కొద్దిగా పెట్టుకొని అయితే ఇలా తింటున్నాను అనమాట. చేప ఇప్పుడు వద్దని చెప్పింది సంయుక్త, చల్లారిన తర్వాతే తింటా మమ్మీ అంది. అందుకోసమే నేనైతే సో మీకు టేస్ట్ చెప్పాలి చూడాలి కాబట్టి తింటున్నాను అనమాట. ముళ్ళు అయితే ఉన్నాయండి, అసలు ముళ్ళు లేకుండా లేవు. సంయుక్తకి ఫ్రై ఎక్కువ ఇష్టం, కానీ ప్రతిసారి ఫ్రై చేసి పెడుతుంటే వాళ్ళు చికెన్ సారీ ఫిష్ కర్రీకి ఇంట్రెస్ట్ చూపిట్లే అఖిల్ కానీ సంయు కానీ. అప్పుడప్పుడు వాళ్ళు తిన్నా తినకపోయినా ఇప్పుడు నాలుగు తినే చోట రెండు తింటారు చిన్న ముక్కలైనా. సో అట్లా కొన్ని కొన్ని అలవాటు చేయాలి కదా, అందుకనే నేనైతే ఈరోజు అయితే కంప్లీట్గా ఫిష్ కర్రీయే చేసేసాను అనమాట. టేస్ట్ అయితే బాగుందండి, కానీ బాగా వేడిగా ఉంది, కాలుతుందన్నమాట. ఉల్లిపాయ ముక్క అండ్ ఫిష్ కర్రీ కాంబినేషన్ అదిరిపోయింది. సో మీలో ఎంతమందికి ఫిష్ కర్రీ అంటే ఇష్టం? మా అమ్మోళ్ళు అయితే వీక్లీ టూ టైమ్స్ అయినా ఫిష్ కర్రీ ఉండేటట్టు చూసుకుంటారు. ఇప్పుడంటే అమ్మ పనికి వెళ్తుంది కానీ బట్ వాళ్ళు ఎక్కువ తినేదే ఫిష్ కర్రీ అనమాట. సింపుల్గా అమ్మ శుభ్రం చేసేసిద్ది, వండేసిద్దండి. నాకు అదొక ప్ర పెద్ద ప్రాసెస్ లెక్క ఉండేది క్లీన్ చేయటానికి ఒక మనిషి అనేసరికి. సో అట్లా అనమాట. సో చాలామంది అంటారు మీరు మటన్ తెచ్చుకొని తినవచ్చు కదా, ఎప్పుడు మటన్ తీసుకురారేంటి, రేట్లు ఎక్కువ అని తినరా అది ఇది అని. అసలు మేము ఇంట్లో సరిగ్గా తినం మటన్ని, మాకు రేట్ ఎక్కువ తక్కువ కాదు, అది ఫస్ట్ నుంచి అలవాటు లేదు కాబట్టి మేము తినం. ఫిష్ అండ్ చికెన్ తింటాం. మీరు చూస్తే మేము చికెన్ కూడా వీక్లీ వన్స్ తెచ్చుకోం. ఎందుకు అంటే కనుక అంత ఇది అనిపించదు. బట్ పిల్లలు కొంచెం పెద్ద అయ్యే కొద్దీ మేము కొద్దిగా అలవాటు తప్పుకుంటున్నాం కానీ బట్ అదేమి రోజు తిని లేకపోతే వారానికి రెండు మూడు రోజులు తింటే అదేదో పెద్ద ఇది అని కాదు. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. మీకు నచ్చితే మీరు మూడు పూట్ల అదే తినండి, లేకపోతే లేదు, అంతే. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. ఒక పాయింట్ అన్నది తప్పుగా మాట్లాడి ఇది అవ్వటం ఎందుకు. సో ఇదన్నమాట సంగతి. అయితే ఇంకా లాంగ్ వీడియోస్ కావాలా? ఈ మంత్ కొంచెం నేను లాంగ్ వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. మీరు ఓకే అంటే చెప్పండి. డే బై డే అయినా పెడతాను. Please like and subscribe.